అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి నా తరపున, రామచంద్రపురం టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తల తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. డెబ్బై సంవత్సరాలు దాటినప్పటికీ నిరంతరం రాష్ట్రాభివృద్ధి కోసం యువకుల్లాగా ప్రతి కాన్స్టిట్యున్సీ తిరుగుతూ నిరంతరం ఆయన చేస్తున్న అలుపెరగని పోరాటం. ఎందుకంటే ఒక రాక్షస రాజ్యాన్ని చూసాం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ అధినేత మోడీ గారు కానీ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కలిసి ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఒక మంచి వాతావరణంలో తీసుకుని వద్దాం, రామరాజ్యం వైపు తీసుకెళ్దాం అనే ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ పోరాడుతున్న తీరు అమోఘం. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా అతి త్వరలో ఈ రాక్షస పాలన నుంచి విముక్తి చెందుతారు. అలాగే మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రామచంద్రపురం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తల తరపున హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.